అఖిల భారత్ రైతు కార్మిక సంఘాల గ్రామీణ బంద్ పిలుపునిచ్చారు. అఖిల భారత రైతు కార్మిక సంఘాల గ్రామీణ బంద్కు మద్దతుగా శుక్రవారం స్థానిక బంగ్లా రోడ్డు అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్ష పార్టీలు మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని కోరుతూ 16 నెలల పాటు అఖిల భారత స్థాయిలో రైతులు ఢిల్లీలో ఉద్యమించి 750 మంది పైబడి మృతి చెంది కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి సాధించుకున్న హామీలను అమలు చేయాలని కోరుతూ గత 2 రోజులుగా ఢిల్లీ సరిహద్దుల్లో సాగిస్తున్న రైతాంగ ఉద్యమాన్ని బలపరుస్తున్నట్లు నాయకులు మాట్లాడారు. ఢిల్లీలో ఉద్యమిస్తున్న వారిపై కేంద్ర ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండను నిరసిస్తూ రైతులకు కనీస మద్దతు ధరలను ప్రకటించాలని, కార్మిక చట్టాల్లో ఉన్న 4 కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగంలో ఉన్న విశాఖ ఉక్కును కాపాడాలని, ప్రజల మధ్య చిచ్చు పెట్టే బీజేపీ మత విద్వేషాలను నిరసించాలని పిలుపునిస్తూ ఆయా సంఘాల నాయకులు మాట్లాడారు.
జయప్రదం చేయండి గ్రామీణ ప్రాంత బంద్ను, జయప్రదం చేయండి రైతులకు మద్దతుగా జరిగే గ్రామీణ ప్రాంత బంద్ను, జయప్రదం చేయండి గ్రామీణ ప్రాంత బంద్ను. అమలు.
ప్రజానీకం మొత్తము కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా బంద్ జరుగుతూ ఉంది. ప్రధాన ఉద్దేశం ఈరోజు దేశంలో మొత్తము వ్యవసాయ రంగానికి సంబంధించి నరేంద్ర మోడీ ప్రభుత్వము దుర్మార్గమైన చట్టాలు చేసింది. రైతులకు ఇచ్చే సబ్సిడీలు మొత్తం రద్దు చేసింది. అట్లాగే కనీస మద్దతు ధర అమలు చేయాలనేసి కోరుతున్న రైతాంగం మీద విపరీతమైన దమనకాండ ప్రదర్శిస్తూ ఉంది. ఢిల్లీలోకి ప్రవేశించేదానికి వీలు లేకుండా రోడ్లకు గోడలు అడ్డం కట్టేసేసి చేస్తా ఉన్నారు ఢిల్లీలోకి ప్రవేశించకుండా. అట్లాగే అక్కడికి తప్పించుకొని పోయి చేరిన రైతులను విపరీతంగా లాఠీ చార్జీలతో, టియర్ గ్యాస్తో ప్రయోగించి బాగా ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు. ఇది ప్రజా వ్యతిరేక చర్య. దీన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలనేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. అట్లాగే కార్మికులకు సంబంధించి ఈరోజు మొత్తం దేశంలో 44 కార్మిక చట్టాలుంటే ఆ మొత్తం కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కోట్లుగా మార్చారు. ఈరోజు యజమానులకు బానిసలుగా బ్రతకాల్సిన పరిస్థితి కార్మికులకు వచ్చింది. గతంలో ఉన్న బ్రిటిష్ కాలంలో సాధించుకున్న చట్టాలను మొత్తం రద్దు చేసి ఈరోజు కార్మికులను మొత్తం నిర్వీర్యం చేసి.
రైతాంగ పిలుపు మేరకు భారతదేశంలోని కార్మిక సంఘాలు, గ్రామీణ ప్రాంత రైతులు ఇచ్చిన పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా చేస్తున్న బంద్ను అందులో భాగంగా ఈనాడు మనం అద్దంకులు ఇక్కడ ఈ చిన్నపాటి ధర్నా కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. ఏంటంటే గతంలో 2022-23 నాడు అదే రైతు ఢిల్లీలో రైతులు సంవత్సరం పాటు సుదీర్ఘ పోరాటం.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి రైతు ఆందోళన సందర్భంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి రాతపూర్వకంగా హామీ ఇచ్చారు. అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు ఈరోజు చట్టాలన్నీ రద్దు చేసి 4 లేబర్ కోడ్ బిల్లులుగా తీసుకొచ్చారు. దీనికి కూడా నిరసన తెలియజేస్తూ ఈరోజు కార్మిక, కర్షక, రైతు సంఘాలు మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు గ్రామీణ ప్రాంతకు బంద్కు పిలుపునివ్వడం అనేది జరిగింది. ఆ బంద్ను జయప్రదం చేయాలని సపోర్ట్ చేస్తూ ఈరోజు రాష్ట్రంలోని అన్ని వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మనం ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నరేంద్ర మోడీ నిరంకుశ వైఖరి పాలన ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజలపైన తీవ్రమైనటువంటి పరిస్థితులు చూపిస్తా ఉన్నాయి. దాంతో పాటు ప్రజలకి పరిపాలన చేయటంలో విఫలమైనటువంటి ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు లక్షలాది కోట్ల రూపాయలు ఈరోజు రాయితీల పేరుతోటి తీసేసేటువంటి రుణాలు మాఫీ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అందుకని ఇట్లాంటి ప్రభుత్వం వ్యతిరేక విధానాలకు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి, మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.